కృపా సత్య సంపూర్ణుడైన యేసునామములో మీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుంటూ ఒక చక్కని ఆ చెట్టు పోల్చినటువంటి ఒక భక్తుని యొక్క తలంపుల్ని మన విశ్వాస జీవితంలో మెలకువలను తెలుసుకుందామండి. అయితే మన జీవిత గమనంలో మనసు తగిలిన ఎదురు దెబ్బలు బ్రతకడం నేర్పిస్తే, కాలికి తగిలిన ఎదురు దెబ్బలు నడవటం నేర్పిస్తాయి కదా. జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు, బాధ్యతలు కాదు, చిన్ని చిన్ని ఆనందాలు. మరి మనం ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల కాస్త దయ, ఎవరికి హాని చేయని మనస్తత్వం, క్రీస్తు స్వరూపమును మనలో ఏర్పరచుకునేటువంటి కృప. నేను ఇష్టపడే వాళ్ళని వాడుకోకూడదు, అవసరంలో ఉండే వాళ్ళని తప్పించుకోవద్దు, నమ్మిన వాళ్ళని మోసం చేయకూడదు, గుర్తుంచుకునే వాళ్ళని మర్చిపోకూడదు. మరి ముఖ్యంగా ప్రభుని మర్చిపోని ప్రభువుని మనం ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది, మనకు దాన్ని చూసే మనసు ఉండాలి, అభినందించే గుణం ఉండాలి. మీ ఆలోచన సరళిని మార్చుకుంటే నీ జీవిత సరళి తాంత్ర అదే మారిపోతుంది. కాలాన్ని వృధా చేసుకోవడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. కలవడానికి అంతలో విడిపోవడానికి చూపించే తొందర అర్థం చేసుకోవడానికి ఇవ్వాలి. ప్రతి బంధము అందమే, మనకి దేవుడిచ్చిన జీవితం ఆనందమే. మరి చేదు మాత్రలు నమలకూడదు, మింగాలి. అందులో దాగున్న మరం ఏంటంటే మనకు కలిగిన అవమానాలు, మోసము, వైఫల్యాలు మింగేయాలి. చేదు మాత్రలు లాంటివి నములుతూ ఉంటే, గుర్తు చేసుకుంటే మన బాధ కలిగిస్తాయి. ఒక మనిషి ఇంకో మనిషి దూరం చేసేది కోపము, అసూయ, ద్వేషము కంటే వీటికంటే ప్రమాదమైన నిర్లక్ష్యం. దానివల్ల మనకు బంధాలు దూరం అవుతాయి. మన దైవ భక్తులు చెప్పిన మాటలను కూడా జ్ఞాపకం చేసుకుందాం. సోమరితనం వల్ల భిక్షాటన యొక్క తాళపు చెవి అది మన సమస్త కీడులకు మూలం. జాగ్రత్త పడాలి. అలవాట్లను సకాలంలో అరికట్టకపోతే అవి అవసరాలుగా మారిపోతే జాగ్రత్త పడాలి. దేవునికి ఒకే ఒక కుమారుడు, ఆయన తన్ని మిషనరీగా పంపించాడు కదా లోకానికి. మనము మన కుమారులు ఎవరైనా మిషనరీగా పంపగలుగుతున్నామా అని ఒక భక్తుడు మనం ఛాలెంజ్ చేశాడు. ప్రభువా, ఎక్కడికైనా పంపు, కానీ నీ సన్నిధి నాతో రావాలని దావీదు అన్నాడు. మోషే కూడా ప్రత్యేకంగా అన్నాడు. మనం అలాగే అడుక్కోవాలి ప్రభుని. దేవుని మార్గం కష్టమైంది కాదు, అది ఇరుకైన మార్గం. మరి నీటిలో రాయి వలె కాక నీటి ఓర చెట్టు వలె మనం ఉండాలి. మన నేను లోకంలో నటిస్తే దేవునితో నడవలేనన్నాడు డిఎల్ మూడి. దేవుని బొక్కసము తరగనటువంటిది, కావలసినవన్నీ దానిలో నుండి తీసుకోగలం. నా తల్లి వంటి తల్లి ప్రతివానికి ఉంటే చెరసాలే అవసరం లేదన్నాడు మూడి. ఈ రకంగా మనం కొన్ని తలంపుల్ని ధ్యానించుకుంటూ యెషయా అరవై ఒకటి మూడులో ప్రత్యేకమైనటువంటి చక్కని మాటని జ్ఞాపకం చేసుకొని దాని మీద ఈ రోజంతా ధ్యానం అదే. స్తుతించు వారికి, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం ధరించుటకును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు స్తుతి వస్త్రం ఇచ్చుటకు పంపాడు. యెహోవా నాటిన చెట్లని వారికి పేరు పెట్టబడినది. యెహోవా నాటిన చెట్లు, అద్భుతమైన వాక్యం. ఆయన మన చెట్టుగా మనల్ని నాటాడు. అది మస్తకి వృక్షం అని పేరు పెట్టాడటండి ఆ చెట్టుకి, మస్తకి వృక్షము. ఎన్నో చెట్లు ఉన్నాయి, ఎందుకు ఈ పేరు పెట్టిందంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. యెహోవా నాటిన చెట్లు అని చెప్తూ మస్తక వృక్షపు వేళ్ళట చాలా లోతుగా ఉంటాయట, లో నాటబడి ఉంటాయట. ఆ చెట్టు చాలా విలువైంది. ఆ వేరు లోతైందే కాదు, అది చావు త్వరగా రాదు, చెడిపోదు, పురుగు పట్టదు. యాకోబు తన ఇంటి వారిని తీసుకుని బేతేలుకు వెళదాం రండి అని చెప్తే అందరినీ సమకూర్చి మీ వద్ద బంగారం తెచ్చి మరి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు మస్తక వృక్షం కింద పాతి పెట్టారట. అదొక ప్రత్యేకమైన ఆ చెట్టు కింద పాతి పెట్టడం అదొక ప్రత్యేకత కలుగుతుంది. మరి తుప్పు అది ఆ వేరు తుప్పు పట్టదు, లోతుగా ఉంటుంది. మరి యెహోవా నాటిన చెట్టు అది అని చెప్పాడు ఇక్కడ. క్రీస్తు గుడ్డివారిని బాగు చేశాక ఎలా అన్నాడు? చెట్లు మనుషులు చెట్లు వలె కనిపిస్తున్నారు నాకు అని గుడ్డివాడు చెప్తూ కనిపిస్తుంది. అంటే మనుషుల్ని ఎక్కువగా బైబిల్ గ్రంథంలో చెట్లకు పోల్చాడు. ఈ చెట్ల గురించి సాక్ష్యం ఏంటంటే ఈ నిర్వచ చెట్లు, ఈ చెట్లు ఎన్నో పేర్లు ఉన్నాయి, కానీ మస్తకి చెట్లుగా మనల్ని నాటాడన్న ప్రత్యేకత ఏంటంటే సాక్ష్యం ఎండిపోదు, చావు లేదు. మన పరిస్థితిలో మనం ఏ ఏ రకంగా మనం పేరు పెట్టబడ్డామో దానికి తగ్గట్టుగా జీవించడం నేర్చుకోవాలని ఈ ఈ లెసన్ మనకు తెలుస్తుంది. మస్తకని పేరు పెడుతున్నాను, లోతుగా నాటబడినన్నా చావు లేదు, ఆ చెట్టు పాడు కాకుండా ఉండను గాక అని మనం చెప్పుకోవాలి. దానియేలు నాలుగు ఇరవై రెండులో ఆ చెట్టును గురించి ఆ రాజు దగ్గర చెప్పినటువంటి మాటలు అది కూడా మనకు స్ఫూర్తినిస్తాయి. యెహోవా నాటిన చెట్టుగా ఉన్నాం, చాలా ఆయన మందిరంలో నాటబడ్డాం, పడేది కాదు. దానియేలు నాలుగు ఇరవై రెండులో రాజా ఆ చెట్టు నిన్ను సూచిస్తుంది, నువ్వు వృద్ధి పొంది మహాబలమైన వాడవవుతావు, నువ్వు బలము నుండి మహావృక్షం అవుతావు. అలాగే మనల్ని కూడా దేవుడు వృద్ధి పొందిస్తాడు, బలమైన వృక్షంగా ఉంచుతాడు. మరి బలహీనంగా ఉన్నావా? మన మహాబలమైన వాడిగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడని నమ్ముదాం. గతంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు తట్టుకునే స్థితిలో ఉన్నామా? మహా బలం గల చేవానిగా చేయబోతున్నాడు. నువ్వు గుర్తింపు లేని వాడిగా ఉన్నావా? ఆయన ఆకాశమంత ఎత్తుగా చేయగలడు. నమ్మిన వారు స్థిర విశ్వాసంతో కనిపెడితే మనం పొందుకోగలం. మన ప్రభుత్వము మరి ఈ అనుభవాల్లో మరి లోకమంతా మనం వ్యాపిస్తుంది. మనం ఒక పార్టీగా ఉంటాం, అదొక గొప్ప స్టేటస్ మనం పొందుతాం. మస్తక వృక్షము ఆ లోకమంతా వ్యాపిస్తుంది, దానికి చావు లేదు, కదిలించలేదు. నాటబడిన వేళ్ళు చాలా లోతుగా ఉంటాయి. మరి నిన్ను పాడు చేసే సైతాన్ శక్తులు నిన్ను కదల్చలేవు. ఎవరైనా నీ జోలికి రారు, నీ ఫ్యామిలీ జోలికి రాకుండా నీ ఉద్యోగ విషయాలు, ఆర్థిక స్థితిలో నిన్ను కీర్తి వ్యాపింపచేసి నిన్ను ఘనపరుస్తాడు. నీ జీవితం ఫలభరితం చేసి ఉన్నతంగా నిలబడతాడు. నీ స్థితి తల దీన్ని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. చెట్టు వేళ్ళు ఎంత లోతుగా నాటబడాలో అది మనం చూసుకోవాలి. పైకి మంచి చెట్లా కనిపిస్తున్నామా? సంఘంలో ఉపదేశంలో నోటుగా లోతుగా నాటబడకుండా మనం పైపైన ఈ ఈ చెవికి విని ఆ చెవి వదిలిపెడుతున్నామా గమనించుకోవాలి. క్రీస్తు వాక్యంలో, ప్రార్థనలో, సహవాసములో లోతుగా నాటబడిన అనుభవంలోనే ఉన్నామా? లేనిచో దేవుని చెంతకు వద్దాం, బలపడదాం, స్థిరపడదాం, నాటబడదాం, ఫలించే అనుభవంలోకి వద్దాం. విశ్వాసములో దేవుని శక్తితో నాటబడిన చెట్టుగానే ఉన్నామా? అన్ని కలుపు మొక్కలుగా ఎలా వచ్చే మొక్కలు ఎలా ఉంటాయట?
వేళ్ళు ఉండవు, అవి ఉట్టే పీకేస్తే వచ్చేస్తాయి. అలా ఉండకూడదు. గాలికి ఊరికే ఎగిరిపోతాయి, ఆ సమస్య పోతాయి. అటువంటి కలుపు మొక్కలుగా మనం బంతి మొక్కలుగా అలా కాకుండా మరీ వృక్షంగా ఉండటానికి ఇష్టపడాలి కదా. పరీక్షించుకుందాం. గాలి ఇటు వీస్తే అటు ఎగిరిపోకుండా, హేళనకరంగా అపహాస్యానికి గురి కాకుండా, మరి చెదిరిపోయే వాళ్ళంగా కాక మన విశ్వాసము చెదరగొట్టు పొట్టు వలె ఉండకుండా మరి స్థిరమైన వారిగా ఉందాం. మరి గాయపరిచిన అనుభవాలు మనం ఎదుర్కొంటున్నామా? మరి వేళ్ళు లోతు ఉన్నాయో లేవో మనకు ఎప్పటికప్పుడు పరీక్షించుకునే వారంగా ఉండాలి. ఇక్కడ మత్తయి పదమూడు ఆరులో సూర్యుడు ఉదయించినప్పుడు వేరు లేనందున ఎండిపోవును స్థితికి చేరతాం. మన కుటుంబాల్లో దీవెన లేకపోవుటకు ప్రబల కారణం ఏంటంటే చెట్టు నాటిన స్థలంలో సూర్యకాంతికి వాడిపోయాను అనుభవాలు వస్తున్నాయి. శోధనలో జయం పొందే ఆ స్థితి కాక అపజయాలు పొందుకుంటున్నాం. క్రీస్తు రక్తంలో కడుగబడిన వారమైతే, శోధన ముందు మనం నిలబడితే, విశ్వాసమైతే, నీ వేరు లోతైంది అయితే ఎంత శోధన వచ్చినా మనం జయిస్తాం. క్రీస్తు మూడు రకాలుగా శోధింపబడి కూడా వాక్యం ద్వారా జయించలేదా? అదే మనకు స్ఫూర్తిగా ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం మనలో ఉంటే ప్రతి శోధనను జయించుతాం, ప్రతి శోధన తట్టుకోగలం. శ్రమ వేరు, శోధన వేరు. అవి అన్ని అనుభవాలు కూడా మనం మరి వాడిపోయే చెట్టుగా ఉండకూడదు, వేరు లోతుగా ఉంచుకోవాలని చూసుకోవాలి. సమస్త శోధనలు జయించే కృప, అట్టి కృప బలము దేవుడు మన ఇస్తాడు కాబట్టి ఆయన్ని ఆశ్రయించాలి. మనం చూస్తున్న టీవీ కానీ, మనం లోకాశలు కానీ, మన పరిస్థితులు కానీ, మన లోతుగా వెతకడానికి, లోతుగా వేళ్ళు ఉంచుకోవడానికి, మరి అడ్డుగా వస్తే వాటిని దూరపరుచుకోవడానికి ఇష్టపడాలి. ప్రతి శోధన జయించేవారిగా, ప్రతి దినము జీవించే వారిగా ఉండాలి. నీ పేరైతే మస్తరి వృక్షం, కానీ మరి వేళ్ళు లోతుగా ఉన్నాయో లేదో గమనించుకుందాం. దాని యొక్క లక్షణాన్ని మనం ఉంచుకోవాలి. అన్ని శోధనలు జయించేవారిగా ఉండాలి. నా వేరు లోతుగా నాటబడును గాక అని పలుక్కుందాం. ఒక వేరు లోతుగా నాటపడకపోతే శోధనలో పడిపోతాం గనుక, పాపంపై జయము రాదు కనుక మనం అది అతి జాగ్రత్త జాగరూకతతో మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. పైకి భక్తిగా ఉండే శక్తిని ఆశ్రయించకపోతే పాపంపై జయం పొందలేము. ఆ పరలోకాన్ని తీసుకుపోయేటువంటి శక్తి లోకాన్ని జయించే శక్తి కదా. మన పేరు లోతైన వేరు కదా. నీ పేరు గుర్తింపుగా ఉండాలంటే మన జీవితం మరి మార్పు చెందిన జీవితంగా, స్థిరమైన జీవితంగా ఉండాలి. బండ మీద కట్టబడిన గృహంగా ఉండాలి. మన జీవితాలు బండ మీద తండ్రి మరి ఇసుకతో కట్టిన గృహంగా కాక బండ మీద కట్టిన గృహంగా మనం మార్చడానికి దేవుడు మనల్ని సహాయం ప్రతి క్షణం అడుక్కోవాలి. అనుదినం క్షణం నీదు శక్తి నాకు అవశ్యము, యేసు నీదు బిడ్డనయ్యా, నన్ను జారిపోనివ్వకని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రతి దినము శోధన జయించడానికి, ఆయన సన్నిధిలో గడపడానికి ప్రార్థించుకోవాలి. ఆయన కృపను పొందితే ప్రతి శోధన జయిస్తాం. ఉదయకాల ప్రార్థన కృపనిస్తుంది. కృప పొందిన వాడు వేలు లోతుకు ఉండాలి. మరి శోధన జయిస్తాం. ఒక మన ఓటమికి కారణము లోతుగా లేకపోవడం అని మనం గ్రహించుకోవాలి. మత్తయి పదమూడులో అతని వేరు లేనందున కొంతకాలం నిలుస్తాడు. శ్రమ హింస కలిగితే ఆ మళ్ళీ నశించిపోతాం. అంటే కొంతకాలం ఉండటం అంటే ఏంటంటే ఆ చెట్టుకు తేమ మరి అది కొంతకాలం అది ఉంటుంది. అందువల్ల కొంతకాలం మరి బతికినట్టుగా ఉంటుంది. కానీ అది కాల కాలక్రమేణా ఎండకు అది వాడిపోయే పరిస్థితికి వస్తుంది. కొంతకాలమే అది బ్రతకడానికి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి మనం కొంతకాలమే భక్తితో ఉండగలం, తర్వాత మనం సహవాసం లేకపోతే ఎండిపోతాం. అది గుర్తుపెట్టుకొని బలహీనులుగా కాక బలవంతులుగా పచ్చగా నుండే చెట్టుగా మనం ఫలించేవారుగా మనం నిలబడాలి. మరి రెండోది, వేళ్ళు లేనందున కొంతకాలం చెట్టు నిలుస్తుందంటే ఏదో లోటు ఉన్నట్టు. కొందరు విశ్వాసులు సహవాసకు దూరం అయిపోతే మరి కొంతకాలం మరి కట్టుతో కట్టులన్నీ మంటలో ఉన్నప్పుడు ఒక కట్టి సపరేట్ చేస్తే ఆ వెంటనే ఆరిపోతుంది కదా. అలా కాకుండా సహవాసంలో మరి మానక మరి సహవాసంలో ఉండాలని కూడా బైబిల్ సెలవిస్తుంది. హింస కలిగితే మరి శోధనలు కలిగితే మనుషులకు మరి రీతి ఇటీవల మరొక సంఘంలో సంఘాన్ని అన్ని పాడు చేయడానికి శత్రుముఖ వచ్చినప్పుడు రామ రామ అని పలికితే అది పగలగొట్టం అని చెప్తే వాళ్ళు తొందరపడి రామరామని పలికి ఆ చర్చిని కాపాడుకోవడానికి ప్రయత్నించారు. అది ఎంత బాధాకరమైన అనుభవంగా అనిపించింది నాకైతే. నిజంగా మనకటువంటి శ్రమ అయితే మనం తట్టుకోగలమా? శ్రమలో నిలవగలమా? శ్రమల కొరకు ఓరగలమా? ప్రభు కొరకు మరి షద్రకు మేషాకు అబేద్నెగోగా వాళ్ళందరూ ఎలా నిలబడ్డారండి? నాలుగో వ్యక్తిగా క్రీస్తుని చూడలేదా? సింహ బోన్లు కరైనా సరే నా సింహ బోన్లు తప్పించబడలేదా? అటువంటి ధైర్యము, అటువంటి సాహసం కావాలంటే మనము లోతుగా వేరు లోతుగా ఉన్నటువంటి మస్తక వృక్షంగా మనం ఈ దినాల్లో సిద్ధపడేవాల్సిన బాధ్యత మనకుందని గ్రహించుకుందాం. వేరు లో శ్రమకు హింసకు గురి గురైనప్పుడు తట్టుకునే శక్తి మనకు కావాలంటే విశ్వాస జీవితంలో, వాక్య జీవితంలో ఆరిపో ఆగిపోకూడదు. ఎన్ని ఇబ్బందులైనా నిలబడాలి, లోకానికి రాజీ పడకూడదు. ఆయన చేపట్టి నడిపించే దేవుడు మనకున్నాడు. శ్రమలో తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ప్రతి ఒక్కరి పట్ల ప్రభు ప్రత్యేక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరణం రానియడు. గాయాలు పాలు అవుతా ఉంటే అంతే గాయాలతో ఉంటాం కదా తప్ప మరణం రానివ్వడు. మరణం రా ఇవ్వడానికే మన పుట్టించలేదు. జగత్ పునాది వేయకముందే మన గర్భంలో చూశాడు. మనకు మన పట్ల ప్రత్యేక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అది జరిగే వరకు వదిలిపెట్టడు. మరి పేతురును వదిలిపెట్టాడా? అబ్రహాంను వదిలిపెట్టాడా? లోతును వదిలిపెట్టాడా? ఎవరైనా సరే మన దాని పని జరిగించుకునే వరకు ఆయన తప్పకుండా ఆయన వెంటపడి మనల్ని ఆదుకుంటాడు, నిలబెడతాడు, జై జయమిస్తాడు. మస్తక వృక్షం కొమ్మలు వ్యాపిస్తూనే ఉంటాయి. ఆకాశ వాక్కులు విప్పి ఆయన మందిరానికి వరలు వనరులన్నీ అందించబడతాయి. హింసకు కష్టాలకు భయపడకూడదు. అందుకనే చక్కటి పాట ఉందండి, ఓడిపోనీయడు ఓడిపోని, చక్కటి పాట అండి. ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు ఓడిపోనివ్వడు. మరణ పంచుల్లో ఉంటే కూడా మనల్ని ఎప్పుడు ఓడిపోనివ్వడండి. ఆయన గొప్ప దేవుడు. ఓడిపోటకు సిద్ధంగా ఉన్నా సరే జయించాలనే మనసుతోటి, విల్ పవర్తో మనం స్ట్రాంగ్గా మనం నిలబడటానికి ఇష్టపడదాం. మరి దేవునితో సహవాసం చేయడం మన మొదటి మెట్టు. దేవుని వాక్యంలో, ప్రార్థనలో, భక్తిలో నిలిచి పోరాడాలి. ప్రతి క్షణం అసలు కోరుకోవాలి. అన్ని వేళలా జయమిస్తాడు. ఇబ్బందుల్లో సహవాసం నిలిచి ఉంటే మునుపటి వాటికంటే అధిక మేలు దయచేస్తాడు. మన దుఃఖ దినాలు సమాప్తమైపోతాయి. నోటి నిండా నవ్విస్తాడు.
దేవునితో సహవాసంతో ఉంటే, వేరు లోతుగా ఉంటే, నాటబడితే కష్టాలు శ్రమలో ఎవరిని సంప్రదించకూడదు. దేవుని మాత్రమే సంప్రదించి ఆయన మాత్రమే కోరుకోవాలి. లోకం మనల్ని షేక్ చేసేస్తుంది, కన్ఫ్యూజ్ చేసేస్తుంది, దారి మళ్ళిస్తుంది. అందుకని మనం అటువంటి సహవాసంలోకి వెళ్ళకూడదు. ప్రభు వైపే చూస్తూ సాగిపోవాలి. లోక స్నేహితులను మరి మరి వాళ్ళు మనకి ఇచ్చినట్టే ఇస్తారు, మళ్ళీ తిరిగి అడుగుతారు. దేవుడైతే ఇస్తాడు, మళ్ళీ అడగడు. మరి బిడ్డలకు తండ్రి ఇస్తే మళ్ళీ అడగడు కదా. ఆయన తండ్రి మనకు ఆయన ఇచ్చిన మళ్ళీ మనం తీసుకోడు, వరాలైనా తీసుకోడు, ఏది తీసుకోడు. మనకి ఈవులన్నీ ఇస్తాడు, సమయస్తే సహాయం చేస్తాడు. మనుషులు నమ్ముకుంటు కంటే దేవుని నమ్ముకున్నవాడు ధన్యుడు కదా. రెండవదిగా సంఘంలో సహవాసిగా ఉండాలి. అపోస్తుల సంఘము అది చక్కటి వాక్య బోధలో ఉండే సంఘాన్ని ఎన్నుకొని దానిలో క్రమంగా వెళ్ళి బలపడాలి. ఆయన వారిని ఆశ్రయి సంఘాన్ని ఆశ్రయించాలి. అపోస్తులు ఎన్నిక చేయబడిన సంఘంలో చేరితే విశ్వాస జీవితం స్థిరంగా ఉంటుంది. మరి మరి బంధువులు మరి స్నేహితులు వీళ్ళందరూ కూడా మనం ఫెయిల్ చేయొచ్చు, కానీ బలమైన సంఘం మనల్ని ఆదరిస్తుంది, మన కన్నీరు తుడుస్తుంది, మనల్ని ధైర్యపరుస్తుంది, మన అందరు మనతో కలిసి ప్రార్థిస్తుంది. మన అన్ని కష్టాలు మన వారితో మనసు విప్పి చెప్పుకున్నప్పుడు ప్రభువుకి విజ్ఞాపన చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అటువంటి సహవాసం, సంఘ సహవాసం రెండోది అవసరం. మరి యోబు ఏమన్నాడు? నా తల్లి గర్భంలో దిగంబరిగా ఉన్నాను, మరలా దిగంబరిగా వెళ్తాను. మరలా విశ్వాసం స్థిరపరచుకునేటట్టుగా గతాన్ని తలుచుకుని పాత అనుభవాల్ని మనం పునరుద్ధీకరించుకుంటూ ఉద్యోగంగా ప్రార్థించుకుంటూ రెండింతలు దేవునిచ్చే దేవుణ్ణి మనం యోబును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వలె నిబ్బరమైన మనసుతో నా దేవుడు సజీవుడిని ఎరుగుతున్నా అని చెప్తాడు. రెండింతలు ప్రార్థనాత్మతో సంతోషంతో మనల్ని ఉజ్జీవింప చేస్తాడని నమ్ముకుందాం. యోబు మాటల్లో, నోటి మాటల్లోనైనా పాపం చేయలేదు. మనము కూడా దేవుని వల్ల మేలు పొందాం. కీడు అనుభవించి తగమా అని భార్య నోరు మూయించాడు. భార్యకు జవాబిచ్చాడు. ఏదో రోజుకు దేవుడు మనకి ఇస్తాడు నిరీక్షణతో. మరి యోబు చెప్తూ గతంలో మన ప్రార్థనా జీవితం ఉందా, సహవాసం ఉందా అని దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు అని నమ్మాడు. పాపము చేయలేదు. ఏదో స్థితిలో ఒక మంచి జీవితం వస్తుందని, సంథింగ్ గుడ్ my happen అనే విశ్వాసం, నిరీక్షణ మనకు ఉండాలి. స్థిరులుగా ఉండాలి. అవిశ్వాసం కాక విశ్వాసం, అల్ప విశ్వాసి అన్నాడు, తర్వాత వెర్రివాడ అన్నాడు. మరి ఎన్ని రకాలుగా దేవుడు మన బుజ్జగిస్తూ మనల్ని ధైర్యం చెప్తూ అసాధ్యం సుసాధ్యం చేస్తా అన్నాడు. దాన్ని నమ్ముడు నీ వల్లనైతే సమస్తము సాధ్యం అన్నాడు. అన్ని సందర్భాల్లో ఆయన మాటలన్నీ గుర్తుపెట్టుకుందాం, ఆయన వాగ్దానాలు నమ్ముకుందాం. కృంగుతలకు, హింసకు, శ్రమకు భయపడకూడదు. పోగొట్టుకున్నవన్నీ తిరిగిస్తాడు. యెహోవా నామమునకే స్తుతి అన్నటువంటి యోబు మాటలను గుర్తుపెట్టుకుందాం. మనం నమ్మిన దేవుడు మనల్ని వదిలిపెట్టడు, మనం బలపరుస్తాడు. మన సహవాసం మూడోదిగా మన సహవాసం పరిశుద్ధులతో చేయాలి. కలిసి ప్రార్థించుకుందాం అనే వ్యక్తులనే మనం ఆశ్రయించాలి. మహోన్నత రెక్కల నీడలో విశ్రమించాలి. పరిశుద్ధుల ప్రార్థనలు నిలబెడతారు. మనం కృంగదీసే పరిస్థితులన్నీ కూడా మనం ధైర్యంగా నిలబెట్టడానికి వాళ్ళు ఆదుకుంటారు.
మోషేకి అహరోను హూరులు ఉన్నట్టుగా మనకి ఈ సహవాసంలో పరిశుద్ధులు మనకు అండగా ఉంటారు. సహవాసం సరిగ్గా ఉంటే నీ ఫ్యామిలీని, నీ వ్యాపారాన్ని, నీ పరిస్థితులు అన్నీ కూడా చక్కబెడతాడు ప్రభువు. క్షేమం ఉంటుంది. ఆయన సరిహద్దుల్లోనూ ఆయన సంఘంలో పరిశుద్ధులతో సహవాసంలో మరి వేళ్ళు మనం లోతుగా పాతుకుపోయి ఫలించే వారిగా, మనం దేవుని చిత్తంలో మనం బ్రతికే వారిగా ఉండాలి. మరి సరిహద్దులు విశాలపరిచే దేవుడు సంఘ పరిచర్య విస్తరింప చేస్తాడు. మరి మరి మస్తక వృక్షం వేళ్ళు లోతుగా ఉంటే పచ్చగా జీవిస్తాం. మరి ఆ చెట్టు గొప్ప ఫలం ఇస్తుంది. ఆకు వాడక పన్నెండు కాపులకు వస్తే చెట్టుగా మనం ఉంటాం. మరి సరి చేసుకోవాలి ఆకు వాడని జీవితం, పచ్చని జీవితం. మరి అందుకని నీ మందిరంలో పచ్చని ఒలివ మొక్కగా ఉంటా అని కూడా దావీదు అన్నాడు. మనం ఎప్పుడు పచ్చగా లోకానికి ఉపయోగకరంగా ఉండే రీతిగా మనం బ్రతకాలి. ఆయన మన కర్తవ్యాలు గుర్తించాలి. మనం ఈ సలహాలన్నీ పాటిస్తూ ఆయనలో ఎదుగుదాం. వాడిపోని స్థితి, లోతైన వేళ్లు పాతుకుపోయే స్థితి, మరి ఆకు వాడక ఫలమిచ్చే చెట్టు వలె మనము మరి ఈ మస్తక వృక్షం యొక్క లక్షణాలు మనలో ఉంచుకొని ప్రభు ఆశ్రయించుతూ ఆయన కోరుకున్న రీతిగా మనం బ్రతకటానికి, భక్తిగల జీవితం బ్రతకటానికి, ఇతరులకు ఆశీర్వాదకరంగా బ్రతకటానికి, క్రీస్తుకు నమ్మకమే సాక్షిగా బ్రతకటానికి ఇలాగ దీవించబడతారు అని మనం చూసి మరి నేర్చుకునే స్థాయికి మనం ఎదుగుదాం. అట్టి కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించగాక. ఆమేన్.